ఇప్పుడు 26 మందిని చంపేశారు కదా, నలుగురు ఉగ్రవాదులు వచ్చారు కదా, వచ్చారా లేదా? ఆ నలుగురు అసలు భారతదేశంలోనికి రానిచ్చింది ఎవడు సార్? ఎట్టొచ్చారు వాళ్ళు భారతదేశంలోనికి? ఎవరు తీసుకొచ్చారు? వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది ఎవరు? భద్రతా వ్యవస్థ ఏం చేస్తుంది సార్? నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? కేంద్ర హోంమంత్రి ఏం చేస్తున్నారు? నన్ను అడుగుతారండి సార్, ఆయన అడగండి. pahalgam మీదకి వెళ్దామా? అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితిని బట్టి పాకిస్తాన్ మీద యుద్ధం అంటున్నారు. నలుగురిని ఎక్కడో కొండల్లో కూర్చొని ఉన్నారని తెల్లారే పట్టుకొచ్చారే, పట్టుకొచ్చారా లేదా? పట్టుకొచ్చారా లేదా? మరి వాళ్ళు లోపలికి వచ్చేటప్పుడు మీ సీసీ కెమెరాలు లేకపోతే మీ అవి ఏమంటారు అవి డ్రోన్లన్నీ ఏం చేస్తాయి సార్? ఏడన్నా తాగి పడుకున్నాయా? నాలాగా
సుశీల్ అనే క్రిస్టియన్ ని కల్మా చదవలేదని చెప్పి షూట్ చెప్తున్నారు.
చంపేశారు సార్. ఉగ్రవాదానికి మతం ఏంటి సార్ అంటున్నా. మీకు విషయం చెప్తాను నేను, వినండి సార్.
మతంతో కంప్లీట్ కదా సార్.
వాడు మూర్ఖుడు సార్, వాడు మూర్ఖుడు, వాడు మూర్ఖుడు. మతం పేరు చెప్పి చంపిన వాడు, వాడు ఉన్మాది. ఎవడైతే మతం పేరుతో ఎదుటి మతాల వాళ్ళని చంపుతున్నాడో వాడు క్రైస్తవుడైనా ఉన్మాది, వాడు హిందువైనా ఉన్మాది, వాడు ముస్లిం అయినా ఉన్మాది. మీరు ఉగ్రవాదాన్ని ఒక మతానికి ఎలా అంటగడతారు?
మీరు అదే మతం పేరు చెప్పుకొని మనుషులు రెచ్చగొడుతున్నారు.
ఎవరు?
మీరే
అంతే సార్. ఇప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర అర్జెంట్ గా సెక్యూరిటీ పెట్టమనండి. ఎందుకంటే ఈ లైవ్ చూసిన తర్వాత క్రైస్తవులందరూ వెళ్ళి పడిపోతారు అక్కడ. న్యాయం కోసం అరుస్తుంటే రెచ్చగొడుతున్నట్లు కనపడుతుందా మీకు?
మీ మాటలు అలానే ఉన్నాయి.
ఏది
వాళ్ళ మీద నేను నిలబెడతా, వాళ్ళ మీద నిలబెడతాను.
ఎవరు అంటే మీరు ఏమంటారు? బతికినంతకాలం వాళ్ళ కాళ్ళు నొక్కమంటారా?
మీరు నొక్కమని అడిగాము మిమ్మల్ని.
ఎవరు మరి నిలబెడతారంటే మీకెందుకు కోపం వస్తుంది? మిమ్మల్ని ఏమైనా నిలబడమన్నవా?
క్రిస్టియన్స్ రెచ్చగొడుతున్నారు.
ఎవరు క్రిస్టియన్స్ రెచ్చగొట్టడం కాదు, మా ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాం.
ఆత్మ గురించి మాట్లాడమని
మా ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా చెప్తా సార్, మా పార్టీతోనే పని ఉంది మాకు.
పార్టీతో మీకు
ఒక్క పార్టీ మాట్లాడలేదు మా వాడికి న్యాయం జరిగినప్పుడు. పార్టీతో మీకే పని అంటారండి సార్?
వాళ్ళ ఫ్యామిలీ సైలెంట్ ఉంది కదా,
ఎవరు క్రైస్తవులు మొత్తం కూడా ఇవాళ క్రిస్టియన్కి ఏం జరిగినా అది ఫ్యామిలీగానే ఉంటుంది. మీకేం జరిగినా వస్తాం మేము సార్.
వాళ్ళ ఫ్యామిలీ సైలెంట్ ఉంది కదా,
రేపొద్దున మిమ్మల్ని ఎవరో చంపుతారు సార్. పలానా ఆడపిల్లతో అక్రమ సంబంధం ఉంది అందుకే చచ్చిపోయాడు అని చెప్తారు. మీ ఫ్యామిలీ వదులుతారా? మేము రాం, మేము వస్తాం ఖచ్చితంగా, మేము వస్తాం సార్ ఖచ్చితంగా. ఒకవేళ ఆ కేసుని ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి చచ్చాడు అని మూసినా మేము వస్తాం మాట్లాడడానికి. రెచ్చగొట్టడం ఇది.
మాట్లాడేది రెచ్చగొట్టేది కదా.
కోర్టుల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. న్యాయవాదిని నమ్ముతాం, కోర్టులో పనిచేసే క్లర్క్ను కూడా నమ్ముతాం సార్ మేము. ఈ దేశం ఈ రోజు ఇలా ఉంది అంటే దానికి రెండే కారణం, ఒకటి రాజ్యాంగం, రెండవది న్యాయ వ్యవస్థ. మేము బలంగా నమ్ముతాం. ఆంధ్ర కోర్టులో కేసు వేసాం సార్, కేఏ పాల్ గారు కేసు వేశారు. ఆగస్టు నెలలో మళ్ళీ దానికి సంబంధించిన హీరింగ్ ఉంది. ఓడిపోయారని మీరు ఎలా చెప్తారు?
బ్రదర్, జైలు జీవితం వచ్చి జైలుకి వెళ్ళినాక కూడా కొంచెం కొంచెం అగ్రెసివ్ కనిపిస్తుంది.
జైలు దగ్గరికి వెళ్ళొచ్చాక ఏం నేర్చుకున్నారని అంటున్నారు.
జైలు జీవితం నేర్పిస్తాడు నిజమేనా?
నాకు జైలు జీవితం చాలా నేర్పించింది.
జీవితం
ఒక్కసారి జైలుకి వెళ్ళినా, ఒక్కసారి చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్కి వెళ్ళినా చాలా విషయాలు తెలుస్తాయి సార్. చాలా విషయాలు అర్థమవుతాయి. అప్పుడు నేను ఏం తెలిసింది అని అంటే సార్, సైనింగ్ అథారిటీ లేని వాడు ఎంత గొప్పోడైనా సరే వాడి బతుకు కుక్క బతుకే భారతదేశంలో అని నేర్చుకున్నాను నేను. సంతకం పెట్టే స్థానంలో మన వాళ్ళు ఉండాలి, సంతకం పెట్టే స్థానంలో మన వాళ్ళు ఉండాలి. అలా లేకపోతే మనకు న్యాయం జరగదు అని నేర్చుకున్నాను నేను. అధికారులు అన్యాయం చేసినా ఎదురు తిరిగి ప్రశ్నించడానికి మన శక్తి సరిపోదు అని నేర్చుకున్నాను నేను. పవర్ అంతా ఎక్కడుందో ఆ వైపుకి అడుగులు వేయాలి అని నేర్చుకున్నాను నేను. సమస్యకి అదే పరిష్కారం అని నేర్చుకున్నాను నేను. ఇంకేమంటారు? చంద్రబాబు నాయుడు గారు 5 నెలలు జైల్లో ఉన్నారు సార్. నెక్స్ట్ ఏమయ్యారు?
సీఎం.
జగన్మోహన్ రెడ్డి గారు వినండి సార్, వినండి అమ్మా, వినండి అమ్మా, వినండి అమ్మా. మహాత్మా గాంధీ జైల్లో ఉన్నారు లేరా? లేరా?
నెక్స్ట్
అంబేద్కర్ గారు జైల్లో ఉన్నారు లేరా? నేను చెప్పేది వినండి. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, అయ్యే వాళ్ళ రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వచ్చారు. అంటే నాకంటే ఎక్కువ సంతోషం దొరికింది. మీరు కూడా 2 వారాలు వెళ్ళరండి, చాలా బాగుంటుంది.
అజయ్ బాబు గారు, అజయ్ బాబు, మీరు ఇప్పుడు మతాల గురించి చెప్పడం, ఈ రోజు ప్రభుత్వాలను అంతా కూడా వేరే విధంగా మాట్లాడడం, అందరినీ క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తాన్ని కూడా మీ వైపు తిప్పుకోవడం, నెక్స్ట్ మీరు ఒక అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో నుంచి కూడా రిజైన్ చేశానని మీరు చెప్పేశారు కాబట్టి నెక్స్ట్ మీరు పార్టీ పెట్టుకోవడానికి ఇదే తొలిమెట్టు అని చెప్పి మీరు అనుకుంటున్నారా?
మీరు కూడా వెళ్ళరండి. అవునండి, లేదండి, అది ఒట్టి ఒట్టి ఆలోచన అండి.
దీని నుంచి మనం ఇంకా
సిచ్యువేషన్ ని యూజ్ చేస్తున్నారు.
ఎన్ని చెప్పినా అది నిజమైతే అదే మాట చెప్తాను కదా. పార్టీ పెట్టడానికి నెలకి 25,000 ఈఎంఐ కట్టడానికే ఎట్లా అని ఆలోచించే వ్యక్తిని. పార్టీ పెట్టి ఎక్కడ సంస్థ నడపాలా? క్రైస్తవులందరూ ఫండ్స్ ఇస్తారు, మీరు కూడా ఇమీడియట్ గా క్రైస్తవుల తరఫున మాట్లాడండి, అకౌంట్ ఒకటి ఓపెన్ చేయండి, కావాల్సినంత డబ్బు. ఆగండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఓడిపోతే మీకు ఒక విషయం తెలుసో తెలియదు నేను చెప్తున్నాను. గెలిచిన వాడిని ఎంపీ అంటారు, ఓడిపోతే కంటెస్టెడ్ ఎంపీ అంటారు.
కంటెస్టెంట్ ఆడేది కదా.
అధికారం రాదు కదా.
ఎవరికి కనీసం ఆత్మగౌరవం మిగులుతుంది కదా సార్, కనీసం ఆత్మగౌరవం మిగులుతుంది.
మీరన్నారు
నేను ఒక విషయం చెప్తాను సార్, దయచేసి వినండి. రొమ్ముల మీద పన్ను వేసినప్పుడు ఒక తల్లి గంగేళినో, ఆ తల్లి పేరేదో అంటారు, నంగేళినో, కత్తి తీసుకుని రొమ్మును నరికింది. ఎందుకు సార్? నిరసన తెలియచేసింది. నిరసన తెలియజేస్తామని చెప్తున్నాను నేను. నిరసన తెలియజేయడానికి ఇది ఒక పద్ధతి అంటున్నాను నేను,
సార్,
నిరసన మాత్రమే.
అంతే.
మీరు తెలియజేసే నిరసన ఏదైతే ఉందో, ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్, pahalgam ఇన్సిడెంట్ ఉంది కదా, దాన్ని రెచ్చగొట్టేలా ఉంటుందా లేదా సామరస్యంగా ఉంటుందా?
అమ్మా, నరేంద్ర మోడీ గారికి పూర్తిగా ఈ విషయంలో క్రైస్తవ సమాజం అంతా అండగా నిలబడుతుంది. వినండి దయచేసి. కేంద్ర ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా మేమందరం కూడా నరేంద్ర మోడీ గారితో కలిసి ముందడుగు వేస్తాం.
అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ కి దగ్గరలో ఒక 1 వీక్, ఒక 10 డేస్ ఈ టైంలోనే మీరు ఇలాంటి పని చేయాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు నేనేం చేశాను? నేను రాజీనామా చేస్తే ప్రభుత్వం కూలిపోద్దని నాకు అర్థం కాలేదు తల్లి, క్షమించు.
ఇదే టైంలో చేయడం దేనికి అని
ఈ టైమే కాదు, ఏ టైం అయినా. పొద్దున అన్నం తిన్నాను, సాయంత్రం పూట అన్నం తింటాను.
మత విద్వేషాలు
మత విద్వేషాలు ఏం లేవమ్మా. ఇప్పుడు ఏంటో తెలుసా, చిన్న విషయం చెప్పి ముగించేస్తాను. నిలబడుతున్నాను, నిలబడడానికి ముందు బజార్లో ప్రతిరోజు భర్త వాళ్ళ ఆవిడని బాగా తన్నేవాడట. ఆ తల్లి ఉంది కదా, ఆ తల్లి ఏడుస్తా ఉండేదట. ఏడుస్తా ఉంటే పోలీసులు వచ్చి ఒక రోజు అరెస్ట్ చేశారట ఆవిడని. ఎందుకు అరెస్ట్ చేశారు సార్ అంటే, నువ్వు అరుస్తుంటే న్యూసెన్స్ జరుగుతుంది బజార్లో అన్నారట. అప్పుడు ఆవిడ అందంట, మా ఆయన తంతన్నాడుగా ఆయన అరెస్ట్ చేయరా అందంట. ఆయన తనడం గురించి మాకు తెలియదండి, నువ్వు అరిసావు కాబట్టి న్యూసెన్స్ అన్నారంట. అట్లుంది మీరు చెప్పేది. మే 3వ తారీఖు సార్, మే 3వ తారీఖు జరగబోతున్నటువంటి హైదరాబాద్ మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్ కి మీ అందరూ కూడా రావాలని చెప్పి హృదయపూర్వకంగా
వస్తూ సేమ్ అభ్యర్థి.
అదే కదా, అలాగే.
ఖచ్చితంగా. రెచ్చగొట్టే అన్న మాట అనకండి అన్న. మిమ్మల్ని చెంప మీద పెట్టి కొడితే తిరుగుతారు కదా, ఎదురు తిరుగుతారు కదా, దెబ్బ తగిలినప్పుడు అరుస్తారు కదా, దాన్ని రెచ్చగొట్టడం అని ఎందుకంటారు? వ్యక్తపరుస్తున్నాం అనుకోవచ్చు కదా.